రాశారు. చక్కటి అందమైనటువంటి ఒక అమ్మాయిని నేను చూశాను హాస్పిటల్కి వెళ్ళి అని రాశారు. బహుశా రచయిత వెళ్ళి చూశాడేమో మనకు తెలియదు. చాలా చాలా విషయాలు రచయిత రాసిన విషయాలను రచయితకు ఆపాదించడం, కవి రాసిన విషయాలను కవికి ఆపాదించడం అనేటువంటిది సాహిత్య ప్రపంచంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ అమ్మాయి అందమైన ఆ అమ్మాయిని నవ్వును మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది నాకు అని చాలా నిజాయితీగా రాసుకున్నారు అందులో. అయితే ఈ ఈయన రాసినటువంటి ఆ మాటల్లో కేవలం నవ్వులు నవ్వుని చూసి ఆ మోహపడటం కాదు, నిజమే ఆ అమ్మాయి నవ్వులో చాలా నిజాయితీ ఉంది, చాలా సేవాభావం ఉంది అని చివరికి ముగింపు ఇస్తారనమాట. ఆ అమ్మాయితో చాలాసార్లు హాస్పిటల్కి వెళ్ళడం, పరిచయం పెంచుకోవడం, పుస్తకాలు ఇవ్వడం, చదివించడం ఇవన్నీ కూడా చేస్తాడు. చివరికి ఆ అమ్మాయి ఇచ్చినటువంటి ట్విస్ట్కు రచయిత చాలా రచయిత అంటాను నేను, అజీజ్ గారు కాదు, ఈ నవ ఈ కథలో ఉన్నటువంటి నాయకుడు కొంచెము అతను అది నిరాశపడతాడా లేకపోతే ఆనందపడతాడా అర్థం కాదు, కానీ మొత్తానికైతే కొంచెం నిరాశ, చాలా సంతోషం కలిగినట్టుగా ఆ కథలో అనిపిస్తుంది అనమాట. అమ్మాయి ఏం చేస్తుందంటే ఆ ఒక సంఘ సేవకురాలిగా మారిపోతుంది అనమాట. పెళ్లి కూడా చేసుకోకుండా ఎవరో ఒక అనాథ కానీ ఎవరో ఒక ఆవిడ దిక్కుముక్కు తెలియని ఒక వ్యక్తి ఆడ ఆడమనిషి కానీ వదిలేసి పెట్టినటువంటి ఒక బిడ్డను తాను పెంచుకుంటూ ఉంటుంది. ఏమండి మీరు ఇంకా పెళ్లి చేసుకోరా, ఏంటి మీ పరిస్థితి అని మళ్ళీ ఎన్నాళ్ళకు కలిసిన తర్వాత అడిగినప్పుడు ఆవిడ సమాధానం చెప్తుంది, లేదు నాకు ఒక అమ్మాయి ఉంది, నాకు తోడు అమ్మాయిని నేను ఇప్పుడు పెంచుతూ ఉన్నాను, పసిబిడ్డను పెంచుకుంటున్నాను అని చెప్తుంది అనమాట. రియల్లీ you are great అంటాడు. ఇది ఒక మంచి మాట. రియల్లీ you are great అంటాడు హీరో. అప్పుడు అమ్మాయి ఏమంటుందంటే, సురేఖ అమ్మాయి పేరు, ఆమె అంటుంది, నేను నేనేం గ్రేట్ కాదు, I'm doing my work అంటుంది అనమాట. నేను ఈ సమాజంలోకి వచ్చిన తర్వాత, ఈ సమాజంలో పుట్టిన తర్వాత నేనేం చేయాలో అది చేస్తున్నాను. ఒక డాక్టర్గా నేను సేవలు చేస్తాను, అట్లాగే ఒక మనిషిగా కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి కొరత ఉన్నటువంటి చోట నేను సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాను అనేటువంటి మాటను అతి నిరాడంబరంగా చెప్తోంది. అంటే ఇట్లాంటి ఒక మంచి లక్షణం మనలో కూడా ఉండాలి అనేటువంటిది, పక్క వాళ్ళ కోసం మనం కూడా ఏదైనా చేయాలి అనేటువంటిది. ఒక చోట ఒక కథలో రాస్తాడనమాట, ఈ ఈ నేల మీదకి వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేసి వెళ్ళాలి, ఇది ఒక మంచి మాట. ఈ నేల మీద పుట్టిన తర్వాత మనం కూడా ప్రతి ఒక్కరూ, ఇది మన కోసమే రాసిన కథలు, ఈ నేల మీదకి వచ్చిన తర్వాత పుట్టామా, సంపాదించుకున్నామా, హోదాలు అనుభవించామా, ఆ తర్వాత వెళ్ళిపోయామా కాదు. ఈ నేల మీదకి వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేయాలి, అది మనసుకు చాలా తృప్తిని ఇవ్వాలి అనేటువంటి మాటలు ఆత్మతృప్తి అనే కథలో కూడా చూపెడతాడనమాట. ప్రతి మనిషి వెలకట్టలేని ఓ మంచి పని చేసి ఆత్మతృప్తిని మిగుల్చుకోవాలి అనేటువంటి ఓ రామారావు కథ మన ముందు ఇందాక సార్ చెప్పారే, ఓ తోపుదుర్తి వెంకటరామ కథ, ఓ మన సాయిగోపాల్ సార్ గారి కథ. సాయిగోపాల్ సార్ గారి ఎలాగైతే పుస్తకాలకు ఆదరణ ఇచ్చి డబ్బులు ఇచ్చి లేదా ముద్రించుకోమని చెప్పేసి సౌజన్యాన్ని అందించడం ఎట్లాగైతే ఉందో, తోపుదుర్తి వెంకటరామ గారు నేను ముద్రిస్తానని ముందుకు రావడం ఎట్లా ఉందో, ఓ రామారావు గారు కూడా నేను మీ పుస్తకాలు ముద్రిస్తాను, అందరికీ అందజేస్తాను ఒక మంచి పుస్తకం, అలా ఏదో ఒకటి ఆత్మతృప్తి మిగుల్చుకోవాలి. కుటుంబంలో సభ్యులు ఎంతమంది నీకేం పని లేదా అది ఇది అని ఎంతమంది ఎన్ని రకాలుగా వెనక్కి లాగినా కూడా అతను ఇష్టపడకుండా జీవితంలో అన్నీ చేశాను మీకు పిల్లలకి, నేను కూడా నా కోసం ఏదో ఒకటి చేసుకోవాలి, నేను కూడా తృప్తి మిగుల్చుకోవాలి. ఇది చాలా గొప్ప కాన్సెప్ట్, మనకి ఎన్నాళ్ళకి రాదు ఇది, మనకి ఎన్నాళ్ళకి రాదు జీవితంలో, పెద్దవాళ్ళకి రావటం లేదు, చిన్నవాళ్ళకి రావటం లేదు. ఆ ఇది చాలా మంచి ఆ ఆత్మతృప్తి అనేటువంటి కథ. మానస అనేటువంటి మనసున్న ఆ అమ్మాయి, ఈ అమ్మాయి కథ కూడా ఇందాక మనం చెప్పుకున్నటువంటి సామాజిక సేవకురాలి ఒక కథ అన్నమాట. ఇంకొక మంచి కథ చెప్పి నేను ముగిస్తాను. మానస అనేటువంటి దాంట్లో కూడా ఒక రఘు అనే ఒక అబ్బాయి, ఈ మానస అనే అమ్మాయి చాలా మంచి అమ్మాయి, మీలాగా బాగా చదువుకొని చాలా మంచి స్థాయిలో ఉంటుంది. ఈ రఘు అనే అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగి ఉంటాడు అమ్మాయి. అయితే మానస ఒక పిల్లను పెంచి పెద్ద చేసి అమ్మాయికి టైలరింగ్ ఇలాంటివి నేర్పించి ఒక అనాథ పిల్లను తన దగ్గర పెట్టుకొని ఉంటుంది. స్నేహితులందరూ పెళ్లి చేసుకోవే, పెళ్లి చేసుకోకపోతే లాభం లేదు, చివరిలో తర్వాత చాలా అవసరపడతావు, తోడు ఉండాలి, మగ తోడు ఉండాలి, అది ఇది అని చెప్తారు అమ్మాయికి. ఎన్ని రకాలుగా చెప్పినా మానస మారదు. తర్వాత అందరితో కలిసి మళ్ళీ తన ఇంటికి వచ్చిన తర్వాత రఘువుకు ఉత్తరం రాస్తుంది అనమాట. రఘు, నీ ఉత్తరం చూశాను, చాలా సంతోషం, నువ్వు పెళ్లి చేసుకున్నావు అన్నావు కదా, నాకు ఆలోచన లేదు. అయితే నా దగ్గర పద్దెనిమిదేళ్ళ అమ్మాయి, నేను పెంచిన అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి మంచి ప్రయోజకురాలు, అమ్మాయికి నీ తోడు చాలా అవసరం, నువ్వు కనుక ఒప్పుకుంటే ఈ అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు ఒప్పుకుంటావా అంటుంది. తనను ప్రేమించిన అబ్బాయికి తను పెంచిన అమ్మాయితో పెళ్లి చేయడానికి ఇష్టపడేటువంటి మానస. అయితే మానసకు తిరుగు సమాధానం వస్తుందా? వస్తుందా? రాలేదు. రఘు నుంచి తిరుగు సమాధానం రాలేదు. ఎందుకు రాలేదో మానసకు అర్థమైపోతుంది. ఆమె నవ్వుకుంది అని ఒక మంచి ముగింపిస్తారు. ఈ సమాజంలో పేదవాళ్ళు, అనాథలు, ఇట్లాంటి వాళ్ళని ఆదరించే వాళ్ళు చాలా అరుదు. ఊరికే మామూలుగా పేరుకు మాత్రమే చాలా ఆ సేవాభావం కలిగినట్లుగా, చాలా ఏదో చేస్తున్నట్లుగా పోషిస్తారే తప్ప ప్రయోజనం లేనటువంటి మనుషులు ఈ మనుషులు అనేటువంటి భావన ఆ మనసులో కలుగుతుంది. రేపటి తరం అనేటువంటిది కాత్యాయని. ఇదొక్కటి చెప్పి మీకు ముగిస్తాను. మీ మీకు బాగా పనికొచ్చేటువంటి కథ.
ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఎప్పుడు కూడా తహతహలాడకండి. మీ పెద్దవాళ్ళు ఎలాగో మీకు చాలా చూసి పెళ్లి చేస్తారు. ఈ లోపల గందరగోళాలు సృష్టించుకొని మీ జీవితాలు పాడు చేసుకోవద్దండి చేసుకోవద్దండి అలాగని చెప్పేసి ఇది మేము మీకు చెప్తా ఉంటాం. అయితే ఇక్కడ రచయిత తల్లిదండ్రులు కూడా ఒక మాట చెప్పాడు. కులము, గోత్రము, వంశము అది ఇది అని చెప్పేసి పిల్లల్ని వాళ్ళకి ఇష్టమైనటువంటి వాళ్ళని పెళ్లి చేసుకోకుండా ఆపేసి, వయసు వచ్చినా కూడా పెళ్లి చేయకుండా తల్లిదండ్రులు ఏవేవో ఆశిస్తూ పిల్లల్ని అట్లాగే ఉంచేసి వాళ్ళ జీవితాలు పాడు చేయకండి. బాగా మన అది మన సంస్కృతి కాదు, మనకు చెడ్డ పేరు వస్తుంది ఇలాంటివి కాదు. అందరూ కలుపుగోలుగా ఉండటం, ఒకరికొకరు సహకరించి సహకరించుకుంటూ వెళ్ళటం, ఆ అమ్మాయికి మనసు నెరిగి అమ్మాయికి పెళ్లిళ్ళు చే అమ్మాయిల పెళ్లిళ్ళు చేయటం, ఇవన్నీ కూడా చాలా అవసరమైనవి. ఈ తరాన్ని కొంచెం ఆలోచించండి అని. ఈ తరము మనం పాత తరంలాగా లేరు, వాళ్ళకి స్వతంత్ర భావనలు ఉన్నాయి అనేటువంటి ఒక అర్థాన్ని ఇస్తూ ఈ కథ చెప్పారు రేపటి తరం అనేటువంటి దాంట్లో. దీంట్లో ఒక మంచి మాట అంటారు వాళ్ళు. కులం, మతం, హోదా, అంటరానితనం, ధనాపేక్ష, జాలి లేనితనం, లక్షలు కోట్లు ఖర్చు చేసి దేవాలయాలు, చర్చీలు, మసీదులు నిర్మించి మత ఛాందసం వైపు మళ్లించడమా మన సంస్కృతి? ఒకరికొకరు చేదోడుగా నిలిచేదే మన సంస్కృతి అని గట్టిగా నినదించినటువంటి రచయిత యొక్క భావనలు మనం ఇందులో గమనిస్తాం. అన్నీ కూడా ఇలా ప్రతి కథలో కూడా ఆయన ఏదో ఒక విశేషమైనటువంటి సందేశాన్ని అందించి ప్రయత్నించారు. అయితే ఆ సందేశాలు సూటిగా కాకుండా, నేను నేను పెద్ద రచయితను కాదు కానీ కథలు రాయలేదు కానీ చాలా చదివాను. చాలా సూటిగా ఒక్కొక్కసారి సూటిగా వెళ్ళిపోతారు. నాకు తెలిసి ఆయనకున్నటువంటి భావోద్వేగం అలాంటిదేమో, సమాజం మీద ఉన్నటువంటి ఒక ఏంటి ఇట్లా ఉంది సమాజం అనేటువంటి ఒక బాధ ఏమో తెలియదు కానీ ఒక్కొక్కసారి డైరెక్ట్ గా ఉపదేశాల్లోకి ఇవ్వటంలోకి వెళ్ళిపోతారు. అది ఒక్కొక్కసారి కథకు అంటే బాగా మంచి కథ నైపుణ్యం తెలిసినటువంటి వాళ్లకు అది కొంచెము మింగుడు పడదేమో అని నాకు అనిపించింది. అట్లాగే అయితే దాన్ని నేను తప్పుపట్టడం లేదు, సమాజం చాలా చెడిపోయింది, చాలా స్వార్థపూరితమైనటువంటి సమాజం. అందుకే ఒకసారి ఒకచోట ఏమంటాడంటే అనైతికంగా బ్రతకండి అని డాక్టర్లను హెచ్చరిస్తాడు. సంపాదించడం ఎలా, డాక్టర్ అయ్యి బయటికి వీధిలోకి రాగానే పిల్లలు సంపాదించడం ఎలా అని ఆలోచించే వాళ్ళు కొందరైతే, సేవ చేయటం ఎలా అని ఆలోచించేవాళ్ళు చాలా కొద్ది మంది, ఒకరో ఇద్దరో అని చెప్తూ అనైతికం అనే కథను రాస్తారన్నమాట. మన ఠాగూర్ సినిమా లాంటి ఒక సినిమా ఆ కథలో చూపెడతారన్నమాట. అనైతికత ఇక్కడ ఒక మంచి మాట అంటాడు. మనకందరికీ తెలుసు. ఒక్కరు నేను ఇప్పుడు జలుబు అని పోయినాను అనుకోండి, నాకు నాలుగు టెస్టులు రాస్తారు, నాలుగు టెస్టులు నాలుగు వేల రూపాయలు అవుతాయి. తీరా చూస్తే నాలుగు కోల్డ్ యాక్ట్ ఇచ్చి పంపిస్తారు. చివరికి ఈ నాలుగు వేల రూపాయల నుంచి డాక్టర్కు రెండు వేల రూపాయల ఏమంటారు దాన్ని, అది వెళ్ళిపోతుంది అనమాట. రెండు వేల రూపాయలు ఆ డాక్టర్కి వెళ్ళిపోతుంది, రెండు వేలు టెస్ట్ చేసిన వాళ్ళు తీసుకుంటారు. ఇలా ప్రతి చోట ఇలాంటి ఒక దుర్మార్గం ఉంది అనేటువంటిది ఈ కథలో చూపెడతారు. మనిషిని అనైతికత చరిత్రహీనుణ్ణి చేస్తుంది అని చెప్పే ఒక అందమైనటువంటి మాట రైతుల గురించి రాశారు. తండ్రి కొడుకుల మనిషి తన కోసం బ్రతకాలి, బిడ్డల కోసము కొడుకుల కోసం వాళ్ళ సంపాదన కోసం అని కాకుండా అని చెప్తూ మనీష్ ఇందాక సార్ అన్నారు, సార్ మన ప్రసాద్ రెడ్డి సార్, మనీషిగా బ్రతకడం ఎలాగా అని చెప్పేసి మనిషి తన కోసం బ్రతకాలి అనేటువంటి ఒక కథను రాస్తారు. ఎందుకో సారు నాకు రెండు మూడు చోట్ల ఇంతకుముందు కథల సంపుట్లో కూడా నేను చూశాను, వేశ్యల గురించి రెండు మూడు కథలైనా ఖచ్చితంగా ఆయన కథా సంపుటిలో ఉంటాయి. నాకు అనిపిస్తుంది వేశ్యల యొక్క జీవితాలను గురించి ఆయనకు కొంత బాధ ఉంది అని నాకు అనిపిస్తుంది అనమాట. వాళ్ళ యొక్క చరిత్ర ఎలా ఉంటది అని తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా రచయితకు బాగా ఉన్నట్లు అనిపిస్తుంది నాకు ఆ వేశ్యల కథలు చూస్తున్నప్పుడు. నిజంగా ఒక ఒక మనిషి, ఆడమనిషి ఒక వేశ్యా వ్యవస్థలోకి దిగింది అంటే దాని వెనుక ఉన్నటువంటి వాళ్ళ జీవన ఆ, ఏమంటారు బాధలు ఏమిటి, వాళ్ళ ఒత్తిడి ఏమిటి, వాళ్ళకు ఉన్నటువంటి అనేక అనేక కష్టాలు ఏమిటి, అంత అనైతికతలోకి వెళ్ళటము పోయడంలో సమాజం చేస్తున్నటువంటి దుర్మార్గం ఏమిటి, ఇవన్నీ కూడా వారు ఆ కథల్లో ఆలోచిస్తారు. వేశ్యల దగ్గరికి వెళ్ళినటువంటి ఒక ఒక వ్యక్తి ఆ వేశ్యను చాలాసేపు ఆ వేశ్యతో ఈయన సంభాషణ నడిపి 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 చివరిగా ముగింపు ఏమిస్తాడంటే, ఏంటి నీకేం కావాలి అని ఆ వేశ్య అడిగినప్పుడు ఒక్కసారి నీ ఒళ్ళో నా తల పెట్టుకొని వా అని అడుగుతాడనమాట. అదేంటది, ఎందుకు అలా అడుగుతున్నావు అని ఆ వేశ్య అంటే, నాకు చిన్నప్పటి నుంచి ఎవ్వరూ లేరు, తల్లిదండ్రులను కూడా నేను సరిగా చూడలేదు, నన్ను ఆదరించిన వాళ్ళు ఎవ్వరూ లేరు, ఒకసారి మా అమ్మను హత్తుకున్నట్లుగా నిన్ను ఒకసారి హత్తుకోనా అని ఆ వేశ్యను అడిగినప్పుడు ఆ వేశ్య కూడా దుఃఖంతో అతన్ని ఆలింగనం చేసుకోవడం అనేటువంటి ఒక మంచి ఆ, ఒక వేశ్య కథలో ఒక అద్భుతమైనటువంటి సున్నితమైనటువంటి భావనను తల్లిలాగా వేశ్యను చూసి బయటకు వచ్చినటువంటి ఓ విటుడి కథను, విటుడు కాదు ఓ రచయిత కథను. పోయినసారి ఎవరో కథలో చెప్తున్నప్పుడు పత్తి ఓబులయ్య సార్ అన్నారు, మా నాకు చాలా మంచి పరిచయం సారు, రచయిత స్వీయ చరిత్రయా ఇది అని అన్నారు అనమాట. అలా ఒక తల్లిలాగా వేశ్యను చూసి చూసి తిరిగి తిరిగి వచ్చినటువంటి కథను అక్కడ మనం చూస్తాం. అలాగే కరోనా సందర్భంలో రాసినటువంటి కథలు ఉన్నాయి, కరోనా సమయంలో సేవలు ఎలా అందించారు అనేటువంటివి, ఇలా చాలా కథలు ఉన్నాయి. సమాజం బాగుండాలి అనే భావన వీరి ప్రతి రచనలో మనం చూస్తాం. మానసిక సంస్కారం చాలా అవసరం అనేటువంటిది, దాన్ని పెంచి పోషించే విలువలతో కూడినటువంటి అనేక కథలు మనకి అందించారు. నాకు అనిపిస్తుంది సో కవికి ఉన్నటువంటి సమాజ అవలోకనం, వారి భావాల్లో ఉన్నటువంటి స్వచ్ఛత, నైతికత, నిరాడంబరత ఇవన్నీ కూడా ఓ జిలుగులుగా, మంచి ముత్యాలుగా ఆ కథలకు, ఆ కథల్లో అల్లిన మాటలకు పొంది పొసిగాయేమో అనిపిస్తుంది. మనల్ని అలా చదివింపచేస్తాయి, చదివింపచేస్తూ ముందుకు వెళ్తుంది అనమాట. మహాభారతాన్ని గురించి చెప్తూ ఒక మాట అంటారు, ఏయది హృదయము అపూర్వం వేయది. మామూలుగా కథ ఇప్పుడు వచ్చింది ఇప్పుడు వచ్చిందని మన వాళ్ళు ఆధునికులంతా చెప్తుంటారు. కథ ఇప్పుడు వచ్చింది కాదు, మనిషి పుట్టినప్పుడే కథ వచ్చింది. ప్రతి మనిషికి ఒక కథ ఉంది, ప్రతి బ్రతుకు ఒక కథ ఉంది, ప్రతి అడుగునా కొన్ని కథలు ఉన్నాయి. అనేక సంఘటనలు కలిసి కథ అయిపోతుంది అనమాట. నీ కథ నాకు తెలుసులే అంటాం. అసలు కథ అనే మాట లేకుండా మనిషి లేడు. అయితే షార్ట్ స్టోరీ ఇంగ్లీష్లో నుంచి తెలుగులోకి వచ్చింది అని చెప్పి అంటుంటారు. అయితే మహాభారతం ఒక మంచి పెద్ద కథ. ఆ కథను గురించి చెప్తూ ఒక మాట అంటారు, అది నేను చెప్పి సా ముగించేస్తాను. ఏయది హృదయము అపూర్వం వేయది. అయ్యా, మాకు శౌనకాది మహామునులు సత్రయాగం చేసిన తర్వాత యాగం యాగానంతరం మంచిగా కథలు వింటారు. ఆ కథలు మాకు ఒకటి చెప్పండి అంటే ఎలాంటి కథ కావాలి మీకు అని వ్యాసమునీంద్రులు వాళ్ళు అడిగినప్పుడు అప్పుడు వాళ్ళు చెప్తారనమాట. శుకమహర్షిని అడుగుతారు. శుకమహర్షిని అడిగినప్పుడు వాళ్ళు అంటారు, ఏయది హృదయము అపూర్వం వేయది, ఎద్దాని వినిన ఎరుక సమగ్రం వయ్యుండు, అఘ నిబర్హణమేయది, ఆ కథయ వినగ ఇష్టము మాకు అంటారు. ఏయది హృదయము, ఒకసారి వింటే మళ్ళా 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 వినాలనిపించేటువంటి కథ ఏది? అపూర్వం వేయది, ఇంతకు ముందు ఎప్పుడూ లేనటువంటిది, పూర్వం ఎప్పుడూ లేని ఈ కథ ఇప్పుడే వింటున్నాం అనిపించేటువంటి కథ ఏది? అపూర్వం వెయ్యది, ఎద్దాని వినిన ఎరుక సమగ్రం వయ్యుండు, ఏ కథను వింటే జ్ఞానము సమగ్రంగా మనకు అలవడుతుంది. అఘ నిబర్హణమయ్యేది, ఒక అఘ నిబర్హణం అంటే పాపాన్ని ప్రక్షాళనం చేసేది. పాపాన్ని ప్రక్షాళన చేయడం అంటే ఏదో విడిచిపెట్టేదని కాదు. ఒక విషయాన్ని విన్న తర్వాత మన మనసులో మానసిక పరివర్తన జరిగి మళ్ళీ ఈ తప్పు చేయకూడదు అనేటువంటి ఒక జ్ఞానాన్ని ఇచ్చేది అఘ నిబర్హణమయ్యేది. ఆ కథయ వినగా ఇష్టము మాకు, ఆ కథ వినాలని మాకు ఇష్టంగా ఉంది అని వాళ్ళందరూ మునులందరూ అంటారు. అలాంటి కథ మనకి ఇప్పుడు అజీజ్ గారు రాసిన ఆ కథ మహాభారతానికి ఒప్పింది, ఇప్పటి ఆధునిక కథలకు కూడా ఒప్పుతూ ఉన్నది. ఆ కథను, ప్రతి కథను చదివినప్పుడు మనలో ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఒక మానసిక పరివర్తన వస్తుంది. ఈ కథలను మీరు చదవండి. చాలా గొప్పవారు వారు మన మధ్యలో ఉన్నారని, కానీ ఇదే ఆంధ్రలో ఉండి ఉంటే గనక, సర్కారు ప్రాంతంలో ఉండి ఉంటే గనక సార్కి పాటికి ఏదో గొప్ప గొప్ప అవార్డ్స్, చాలా గొప్ప పేరు వచ్చిండేది. ఇక మన రాయలసీమ ప్రాంతం మనము మనల్ని ఎక్కువగా ఎక్స్పోజ్ చేసుకోము, ఎక్కువగా మనల్ని మనం పొగుడుకోము. ఇది ఒకటి మనకు దురలవాటు, పొగుడుకోవాలేమో అప్పుడు కూడా మనల్ని మన వాళ్ళు మనం ఆదరించాలి. అలాంటి ఒక మహానుభావుడు మన దగ్గర ఉన్నటువంటి వారు అజీజ్ సార్ గారు. ఈ ఈ పుస్తకం వెనుక వీరికి రెండు మాటలు నేను చెప్తాను. తెలుగు యూనివర్సిటీ హైదరాబాద్ నుంచి కీర్తి పురస్కారం వచ్చింది.
వీరు వ్రాసినటువంటి సామా అనే రేడియో, అది కూడా వేశ్యకు సంబంధించిన, బానిసలకు సంబంధించినది. బానిసలకు సంబంధించినటువంటి నాటకానికి వారికి జాతీయ అవార్డు వచ్చింది, ఉత్తమ గ్రంథ పురస్కారం వచ్చింది, కీర్తి. అలాగే తెలుగు అకాడమీ వారి చేత హంస పురస్కారము, కందుకూరి పురస్కారము, హీరాలాల్ స్మారక పురస్కారము, ప్రతిభా పురస్కారము, లలిత కళా సమితి కర్నూలు వారి చేత పురస్కారము, excellency award, doctor Ismail excellency award, Nakkalamitta foundation వారి చేత లైఫ్ అచీవ్మెంట్ అవార్డు, తెలుగు కళాస్రవంతి చేత చారిత్రక సాహితీ ప్రపూర్ణ అవార్డు, ఇలాంటి అవార్డులు ఎన్నో వచ్చాయి. మన కర్నూలు చివరిలో ఒక కథ రాశారు, నేను ఇది ఎక్కడ చెప్పాలను మీకు. మన కర్నూలు చరిత్ర అంతా అస్పష్టంగా ఎంత మారింది అప్పటికి, వారు చిన్నప్పుడు చదువుకున్నప్పటికీ ఇప్పటికీ కర్నూలు చరిత్ర ఎంత మారింది. ఒక్కటే ఒక ఉదాహరణ, హంద్రీ నది, గలగలా ప్రవహించే హంద్రీ నది మురుగు కాలువ అయిపోయిన తీరును చూసి వారు చెందిన వ్యధ ఆ కథలో చాలా కనిపిస్తుంది. ఇట్లా చరిత్రను ఒకవైపు, సమాజాన్ని ఒకవైపు, చారిత్రక కోణాన్ని ఒకవైపు, మానవ సాంఘిక జీవనాన్ని ఒకవైపు అనేక విధాలుగా ఆవిష్కరిస్తూ మంచి కథలను మనకు అందించాలని ప్రయత్నించిన వారు ధన్యులని నేను భావిస్తూ, నేను నిజంగా చాలా జ్వరంగా ఉంది రెండు రోజుల నుంచి, వింధ్యవాసిని సమీక్ష చేస్తుందని నేను భావించాను. అలా అలా ఊరికే నాలుగు కథలు చదివి వచ్చాను. నేను వారికి న్యాయం చేయగలిగాను, కొంచెమైనా ఒక పది పర్సెంట్ అయినా న్యాయం చేయగలిగితే సంతోషం అని భావిస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్సులు తెలియజేస్తూ సెలవు.
అనుకోకుండా అయినప్పటికీ కూడా నిజంగా మీరు చాలా చక్కగా ప్రతి కథలో ఉన్నటువంటి సారాంశాన్ని విశదీకరిస్తూ దానిలో ఉన్నటువంటి మంచిని పిల్లలకు తెలియజేశారు మేడం. నిజంగా నిజంగా మీకు తెలియదు అంటే లవ్ గురించి ఏదో మేడం చెప్పారు. ప్రేమ వివాహాలకు పెద్దలు ఎప్పుడు వ్యతిరేకం కాదు. ఇప్పుడున్న సమాజంలో మీకు తెలియదు, మీ సీనియర్స్ టీసీల కోసం వస్తుంటారు, నేను చూశాను, కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఉంటారు, సంఖ్యలో ఒక బిడ్డను తీసుకొని వస్తారు. అప్పట్లో డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే పేరెంట్స్ యొక్క అనుమతి లేకుండా వెళ్ళిపోయిన వాళ్ళే నేను టీసీలు ఇచ్చి ఏడ్చిన వాళ్ళు నా దగ్గర ఐదారు మంది ఉన్నారు. ఏమంటే అప్పుడు ప్రలోభాలకు ఇదైపోయి వెళ్ళిపోయారు, మ్యారేజెస్ చేసేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు డిగ్రీ కంప్లీట్ చేయలేక, ఏ విధంగా ముందుకు వెళ్ళలేక, వాళ్ళు సమాజంలో బతకాలి అంటే ఆర్థికంగా కావాలి కదా, అలా బాధపడుతూ వచ్చిన వాళ్ళని నేను ఐదారు మందిని చూసి చాలా బాధపడ్డాను. కాబట్టి మీకు నేను ఇచ్చే ఒక సజెషన్ ఏమంటే, మీరందరూ గ్రామీణ ప్రాంతాల నుండి మనం అంతా కూడా మధ్య తరగతి బీద వాళ్ళే, అవునా? కాబట్టి ప్రతి విద్యార్థిని కూడా చేసుకోండి, మంచి వాళ్ళని చేసుకుని మీరు సెలెక్ట్ చేసుకుంటే ఎవరు పేరెంట్స్ కాదు, కానీ ఆర్థికంగా మీ కాళ్ళపైన మీరు నిలబడి సమాజానికి మీ వంతు మీరు ఆర్థికంగా నిలబడుకున్న తర్వాత మనం కూడా కొంత దాంట్లో భాగస్వామ్యం కావాలి అవుతూ అప్పుడే మీరు మీ జీవితంలో స్థిరపడాలని కోరుకుంటున్నాను. Thank you very much madam, చాలా చక్కగా విశదీకరించారు. అదేవిధంగా లక్ష్మీ గారు కూడా Thank you very much sir for your inspirational stories. Next ఇప్పుడు ఫమీదా బేగం, సిల్వర్ జూబ్లీ కళాశాల అధ్యాపకురాలను ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.